హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో పిల్లలకు ఎంతో ఇష్టమైన మంచి స్నాక్ రెసిపీస్ అండి. రెండు రకాల murukulu, రెండు కూడా హెల్తీగా మినపప్పుతో చేసుకునేటివే, చాలా బాగుంటాయి. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. వీటిని ఒక్కసారి చేసి పెట్టుకున్నారనుకోండి నెల రోజులు తినేయచ్చు, చాలా బాగుంటాయి, అదే క్రిస్పీనెస్తో ఉంటాయి. ఇక్కడ ముందుగా చూపించబోయే murukulu ఇలా గుల్లగా భలే రుచిగా వస్తాయి, చాలా బాగుంటాయి. అలాగే వీటిని చేసుకోవడం కూడా చాలా ఈజీ అండి, సింపుల్గా చేసుకోవచ్చు. హెల్తీగా మినపప్పుతో చేసుకునే ఈ మురుకులను తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. చూడండి ఎంత క్రిస్పీగా వచ్చాయో, చాలా బాగుంటాయండి టేస్ట్ కూడా. కాబట్టి డెఫినెట్గా ఈసారి మీ ఇంట్లో ట్రై చేయండి. వీటిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. మరి ముందుగా స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి ఏదైనా ఒక కప్పుతో మెజర్ చేసుకోండి. ఒక కప్పు మినపగుళ్ళు వేసుకోవాలి. వాటిని లో ఫ్లేమ్లోనే మంచిగా లైట్గా కలర్ మారి మంచి వాసన వచ్చే వరకు వేయించుకోవాలి. హై ఫ్లేమ్ కానీ మీడియం ఫ్లేమ్ కానీ పెట్టొద్దండి, లో ఫ్లేమ్లోనే వేయించుకుంటే మినపప్పు అనేది లోపల వరకు వేగుతుంది అనమాట. సో అందుకని అలా వేయించుకోవాలి. అలా అని మరీ కలర్ మారొద్దండి. చూడండి ఈ విధంగా వేగితే సరిపోతుంది. ఇప్పుడు నెక్స్ట్ అదే కప్పుతో ఒక కప్పు పుట్నాల పప్పు వేసుకోవాలి. ఇలా పుట్నాల పప్పు వేసుకున్నాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని కలుపుతూ వేయించుకోవాలి. ఎందుకంటే మనకు ఈ పుట్నాల పప్పు అనేది తొందరగా వేగిపోతుంది, ఆ వేడికే వేగిపోతుంది. కాబట్టి వీటిని వేసుకోగానే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. చూడండి వేగిపోయాయి కదా. ఇప్పుడు వీటిని కంప్లీట్గా చల్లారనివ్వాలి. చూడండి ఇలా కంప్లీట్గా చల్లారినాక మాత్రమే వీటిని ఒక మిక్సర్ జార్లో తీసుకొని మెత్తని పిండిలాగా గ్రైండ్ చేసుకోవాలి. వేడిగా ఉన్నప్పుడు మనకు పిండిలాగా రాదండి, మరి కొంచెం మెత్తగా అయిపోతుంది. కాబట్టి ఇవి కంప్లీట్గా చల్లారినాక మాత్రమే ఇలా గ్రైండ్ చేసుకోవాలి. మధ్య మధ్యలో ఆపుకుంటూ గ్రైండ్ చేసుకుంటే మనకి ఇలా పిండిలాగా వస్తుందన్నమాట. ఇప్పుడు ఇది రెడీ అయిపోయింది కదా. నెక్స్ట్ మనం పిండి ప్రిపేర్ చేసుకోవడానికి ఒక బేసన్ తీసుకొని దాంట్లోకి పిండిని జల్లించుకోవాలన్నమాట. ఎప్పుడైనా ఏదైనా చేసుకునేటప్పుడు పిండిని ముందుగా జల్లించుకోవాలి. జల్లెడలోకి మనం మిక్సీ పట్టుకున్న పిండిని వేసేసుకోవాలి. ఇలా మొత్తంని జల్లించుకోవాలి. ఇలా జల్లించుకోవడం వల్ల ఎక్కడైనా నలగనివి ఉంటాయి కదండి పప్పులు, అప్పుడు అవి వాటిని తీసేయడం ఈజీగా ఉంటుంది. చూడండి ఇక్కడ ఎక్కువ డస్ట్ ఏం రాలేదు. తీసేసుకున్నాక నెక్స్ట్ దాంట్లోకి మనము ఒక కప్పు పుట్నాల పప్పు, ఒక కప్పు మినప్పప్పు తీసుకున్నాం కదా. ఇప్పుడు ఐదు కప్పుల బియ్యం పిండి వేసుకోవాలి. పొడి బియ్యం పిండి అండి. నేను రేషన్ బియ్యంని శుభ్రంగా కడిగేసుకొని ఆరబెట్టేసుకొని నీడకే ఆరబెట్టేసుకొని గిన్నె పట్టించుకోవాలి. అప్పుడు పిండి అనేది మనకు పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా పిండిని కూడా జల్లించుకున్నాక నెక్స్ట్ దీంట్లోకి కొద్దిగా పసుపు, మీరు తినే కారాన్ని బట్టి టేస్ట్ని బట్టి కారం వేసుకోండి. అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఒక టీ స్పూన్ వామను మాత్రం ఇలా చేతిలో వేసుకొని నలిపి వేసుకోవాలి. అలా మీరు కావాలంటే ఇక్కడ జీలకర్ర కూడా వేసుకోవచ్చండి. నెక్స్ట్ రెండు టీ స్పూన్ల నువ్వులు వేసుకుంటున్నాను. నువ్వులు చాలా మంచిది కదా పిల్లలకు కూడా తినడానికి. సో అందుకని కొంచెం నువ్వులు మీరు కావాలంటే కొంచెం ఎక్కువే వేసుకోవచ్చు. నేనైతే రెండు టీ స్పూన్లు మాత్రమే వేశాను. ఇవన్నీ బాగా కలిసేలాగా కలుపుకున్నాక దీంట్లోకి వేడి ఆయిల్ని ఒక రెండు మూడు టేబుల్ స్పూన్లు వేసుకోవాలి. పిండి కన్సిస్టెన్సీ అనేది ఆయిల్కి బాగా పట్టాక మనకు ముద్ద కడితే ముద్దలాగా రావాలి అండి. చూడండి ఇలా వస్తే ఆయిల్ అనేది మనకు సరిపోయినట్టు. మీరు కావాలంటే ఇందులో బటర్ అయినా వేసుకోవచ్చు, లేదంటే నెయ్యి కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ పిండిని మనం మురుకుల పిండి ఎలా అయితే తడుపుకుంటామో ఆ విధంగా తడుపుకోవాలన్నమాట. మరి గట్టిగా ఉండొద్దు, అలా అని మరి లూజ్గా ఉండొద్దండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. పిండి రెడీ అయిపోయిందిగా, మీకు చూపిస్తున్నాను చూడండి పిండి అనేది ఏ విధంగా ఉండాలో. మరి లూజ్గా ఉందనుకోండి అంత పర్ఫెక్ట్గా రావు. కాబట్టి ఈ విధంగా తడుపుకున్నాక ఇప్పుడు నేను వీటిని ఒక్కటే హోల్ ఉంటుంది కదా చక్రాలలో, అలాంటిది తీసుకున్నాను. దాన్ని మిషన్కి ఫిట్ చేసేసుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. పిండి అనేది అంటుకోకుండా ఈజీగా వచ్చేస్తుంది కిందికి. సో అందుకని ఆయిల్ అప్లై చేసుకున్నాక ఇప్పుడు మనము దాంట్లో ఎంతవరకు పడుతుందో అంత ముద్ద తీసుకొని మిషన్లో పెట్టేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా పెట్టుకున్నాక ఇప్పుడు మనకి ఇది రెడీ అయిపోయింది కదా. ఇలా దా మరీ నిండుగా పెట్టొద్దండి, ఇలా కొంచెం వెలితిగానే పెట్టుకోవాలి. నెక్స్ట్ పిండి ఆరిపోకుండా ఉండడం కోసం దీనిపైన మూత పెట్టుకుంటున్నాను. మీరు కావాలంటే ఒక తడిబట్ట వేసుకున్నా పర్వాలేదు. నెక్స్ట్ అది పెట్టుకున్నాక స్టవ్ పైన ఆయిల్ పెట్టుకుని ఆయిల్ని బాగా హీట్ అవ్వనివ్వాలి. అంతలోపు మనము ఒక వాయికి సరిపోను దీంట్లో ఒత్తేసుకుందాం ప్లేట్లోకి. చూడండి చాలా ఈజీగా వస్తాయి, అసలు ఇబ్బంది అనేది ఉండదు. పిండిని తడుపుకోవడమే కరెక్ట్గా తడుపుకున్నాం అనుకోండి, అసలు వేసుకోవడం అస్సలు ఇబ్బంది ఉండదండి. చాలా ఈజీగా ఒత్తుకోవచ్చు, ఈవెన్ పిల్లలైనా ఒత్తగలుగుతారు, అంత సింపుల్గా వచ్చేస్తాయి. చూడండి మీకు చూస్తేనే అర్థమైపోతుంది కదా ఎంత సింపుల్గా వస్తున్నాయో, చాలా బాగుంటాయి కూడా. ఇలా నేను ఇక్కడ ఒక వాయికి సరిపోను వేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు నెక్స్ట్ ఆయిల్ కూడా బాగా హీట్ అవ్వాలి. హీట్ అయ్యాక వీటిని వేసుకొని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకోవాలి మంటని. హై ఫ్లేమ్లో పెట్టొద్దండి, మీడియం టు హై ఫ్లేమ్ మధ్యలో పెట్టేసుకొని వీటిని వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే పైన కలర్ వచ్చేస్తాయి, లోపల ఉడకవు. లో ఫ్లేమ్లో పెడితే ఆయిల్ మొత్తం లాగేస్తాయి. వెంటనే గరిట పెట్టకుండా కొంచెం ఇలా లైట్గా కలర్ చేంజ్ అయ్యాక వాటంతట అవి పైకి వచ్చాక అప్పుడు మనం గరిటతో రెండో వైపు తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. చూడండి ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక వీటిని ఆయిల్ నుంచి తీసేసి ఒక బౌల్లోకి వేసేసుకోవడమే. ఆయిల్ కూడా అసలు ఎక్కువ పట్టదండి, తక్కువ ఆయిలే పడుతుంది, సింపుల్గా కూడా అయిపోతాయి. ఇవి ఒక్కరైనా ఈజీగా చేయగలుగుతారండి, ఇద్దరు ఉండనవసరం లేదు. ఎందుకంటే మనం ఒకసారి ఒత్తేసి పెట్టేసుకున్నాం అనుకోండి ఒక వాయికి వేసేసుకోవడం కూడా చాలా ఈజీగా ఉంటుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, భలే క్రిస్పీగా వస్తాయండి ఈ murukulu. ఒకసారి చేసి కంప్లీట్గా చల్లారినాక ఒక స్టీల్ డబ్బాలో స్టోర్ చేశారంటే నెల రోజుల వరకు పిల్లలకి ఈవినింగ్ టైంలో కానీ ఎప్పుడైనా స్నాక్స్ కావాలి అన్నప్పుడు టక్కున ఒకటి తీసిచ్చారనుకోండి, ఇవి ఎక్కువ కూడా తినలేరండి, ఒక రెండు మూడు కంటే ఎక్కువ తినలేరు, కడుపు నిండినట్టు అవుతుంది, అంత బాగుంటాయి. ఈసారి డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి చేయండి. చేశాక మీకు ఎలా కుదిరాయి అనేది కూడా ఫీడ్బ్యాక్ పెట్టండి. చూసారు కదా టేస్టీ murukulu. ఇప్పుడు మన నెక్స్ట్ murukula recipe. ఇవి కూడా క్రిస్పీగా టేస్టీగా ఉంటాయి. murukulu ఎప్పుడు ఒకేలాగా కాకుండా కొంచెం కొత్తగా కుక్కర్లో ఉడికించి ఇలా చేసామనుకోండి చాలా క్రిస్పీగా ఉంటాయి, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఇలా నోట్లో పెట్టుకోగానే అలా కరిగిపోతాయి, అంత టేస్టీగా ఉంటాయి. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. మీ ఇంట్లో వాళ్ళకు కూడా ఇలా చేసి పెట్టారనుకోండి, ఎలా చేశారని అడుగుతారు, అంత టేస్టీగా ఉంటాయి. ఎక్కువ టైం కూడా పట్టదండి. చూడండి, చూస్తేనే మీకు తెలిసిపోతుంది ఎంత క్రిస్పీగా వచ్చాయో. ఇంకెందుకంటే ఆలస్యం, లేట్ చేయకుండా ప్రాసెస్ ఏంటనేది చూసేయండి. మరి ముందుగా ఒక కుక్కర్ తీసుకొని దాంట్లోకి ఒక కప్పు మినపగుళ్ళు తీసుకుంటున్నాను. నేను ఇక్కడ రౌండ్గా ఉన్నవి తీసుకున్నానండి, పగిలిన పప్పు కాదు, ఈ పప్పు తీసుకోండి.
ఒక కప్పు పప్పు తీసుకున్నాక దాన్ని ఇప్పుడు ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. పప్పులో డస్ట్ ఉంటుంది కాబట్టి ఒక రెండు మూడు సార్లు ఇలా శుభ్రంగా కడుక్కొని ఆ వాటర్ తీసేసుకోవాలి. వాటర్ మొత్తం తీసేసి మళ్ళీ పప్పును తీసుకొని మనం ఏ కప్పుతో అయితే మినపగుళ్ళు తీసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పుల వాటర్ వేసుకోవాలి. ఎక్కువ అవసరం లేదండి, రెండే కప్పులు వాటర్ వేసుకోవాలి. ఇలా వాటర్ వేసుకున్నాక ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి ఒక మూడు విజిల్స్ వస్తే మీడియం ఫ్లేమ్లో సరిపోతుందండి, మరీ ఎక్కువ అవసరం లేదు. నేను ఇక్కడ విజిల్ పోయాక చూపిస్తున్నాను చూడండి, మూడు విజిల్స్ పెట్టుకుంటే సరిపోతుంది. మీరు ఒకవేళ వాటర్ అందులో ఇంకొంచెం ఎక్కువ పోయాలి అనుకుంటే ఇంకొక హాఫ్ కప్ యాడ్ చేసుకోవచ్చు. నాకైతే ఇక్కడ పప్పు మెత్తగా ఉడికించుకున్నాను. మీరు ఇంత ఉడికించుకోవద్దంటే ఇంకొక విజిల్ తక్కువ పెట్టేసుకోండి. ఇలా ఉడికించుకున్నా కూడా మనం గ్రైండ్ చేసుకోవాల్సిందే. మామూలుగా కొద్దిగా పలుకుగా ఉన్న గ్రైండ్ చేసుకోవాలి, ఇలా మెత్తగా ఉడికించుకున్నా కూడా గ్రైండ్ చేసుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసి సపరేట్గా పెట్టుకుందాం. ఎందుకంటే ఇది కంప్లీట్గా చల్లారాలి, మనం గ్రైండ్ చేసుకోవాలి కాబట్టి కంప్లీట్గా చల్లారాలి. మీరు అనుకుంటుండొచ్చు ఇంత మెత్తగా అయింది కదా మళ్ళీ గ్రైండ్ చేయడం ఎందుకని, మనము murukulu కదా చేసేది, సో ఎక్కడ పలుకులు అనేది లేకుండా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. చూడండి, ఇలా చల్లారినాక ఇప్పుడు దీంట్లోని ఒక సగం వేసుకుంటున్నాను జార్లోకి. మొత్తం అంతా ఒకేసారి వేయొద్దండి, ఎందుకంటే తిరగదు కాబట్టి. ఇలా కొంచెం వేసుకొని కొంచెం కొంచెంగా వాటర్ వేసుకొని వీలైనంత మెత్తగా ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు గ్రైండ్ చేసుకోవాలి. ఎక్కడ పలుకులు అనేది అస్సలు ఉండొద్దండి, చాలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న దీన్ని ఒక బేసన్లోకి వేసేసుకోవాలి. చూడండి, మీకు చూస్తేనే తెలిసిపోతుంది ఎంత మెత్తగా గ్రైండ్ చేసుకున్నామో. ఇలా మొత్తం వేసుకున్నాక మిగిలింది కూడా ఉంది కదండి, అది కూడా వేసేసుకొని కొంచెం వాటర్ వేసుకోవాలి. మరీ వాటర్ ఎక్కువ వేసుకొని లూజ్ చేశారనుకోండి పిండి మనకు బియ్యం పిండి అనేది ఎక్కువ పడుతుంది కాబట్టి ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు కొంచెం వాటర్ వేసుకొని మాత్రమే గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి నేను ఇక్కడ మూడు ఈ కప్పుతో మనం మినపప్పు ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో మూడున్నర కప్పుల బియ్యం పిండి తీసుకుంటున్నాను. పొడి బియ్యం పిండి అండి, తడి బియ్యం పిండి కాదు. బియ్యంని కొంచెం కడిగి ఆరబెట్టేసుకొని గిర్నీకి పట్టించేసుకుంటే మనకి పిండి అనేది ఈజీగా వచ్చేస్తుంది. నేను ఇక్కడ రేషన్ బియ్యంతో చేస్తున్నాను. మూడున్నర కప్పులు అంటే దాదాపు హాఫ్ కేజీ వరకు ఉంటుందండి పిండి కరెక్ట్గా చెప్పాలంటే. ఇప్పుడు దీంట్లోకి ఒక టేబుల్ స్పూను వామును ఇలా చేయితో నలిపి వేసుకోవాలి. మనం కారం కూడా ఏమీ వేయమండి దీంట్లో, ఓన్లీ వామ్ ఫ్లేవరే ఉంటుంది. అలాగే రెండున్నర టేబుల్ స్పూన్ల నువ్వులు వేసుకుంటున్నాను. నువ్వులు మీకు నచ్చినన్ని వేసుకోవచ్చండి, తినే వాళ్ళైతే ఎక్కువ వేసుకోవచ్చు, తినని వాళ్ళైతే కొంచెం తగ్గించి వేసుకోవచ్చు. రెండు టీ స్పూన్ల ఉప్పు వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్నాక ఇప్పుడు అందులో పిండిని బాగా కలుపుకోవాలి. మినప్పప్పు దాంట్లోనే పిండిని బాగా కలిసేలాగా ఫస్ట్ అయితే ఇలా కలుపుకోవాలండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు బియ్యం పిండి మినప్పప్పు పిండి రెండు బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం కలుపుకున్నాకనే మనం కన్సిస్టెన్సీని బట్టి వాటర్ యాడ్ చేసుకోవాలి. ముందుగానే వాటర్ వేయొద్దు, ఎందుకంటే పిండి లూజుగా అయిపోతుంది కాబట్టి. ఇలా మొత్తం కలుపుకున్నాక ఇప్పుడు చూడండి, ఈ విధంగా కలుపుకున్నాక కొంచెం కొంచెంగా వాటర్ను వేసుకుంటూ మనకు ఎంతవరకు అవసరమో అంతే కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఒకేసారి ఎక్కువ వేసి కలిపేయొద్దు, ఎందుకంటే వాటర్ ఎక్కువ వేసారనుకోండి పిండి కొంచెం లూజ్గా అయిపోతుంది. చూడండి, ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి పిండి అనేది. చూపిస్తున్నాను కదా, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా ఉండాలి. మరీ లూజ్గా ఉండదు, అలానే మరీ గట్టిగా ఉండొద్దండి. గట్టిగా ఉంటే మనము ఒత్తుకోవడానికి కష్టం అవుతుంది. ఇప్పుడు దీంట్లోకి మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ను, వేడి వేడి ఆయిల్ను ఇలా వేసుకోవాలి. ఇలా పిండి కంప్లీట్గా కలుపుకున్నాకనే వేసుకోవాలండి. అలాగే వెంటనే చేయి పెట్టకుండా సైడ్ నుంచి ఇలా తీసుకొని ఆయిల్ అంతా పిండికి పట్టేలాగా బాగా కలిపేసుకోవాలి. కలుపుకున్నాక మనకు కన్సిస్టెన్సీ ఇలా ఉంటుంది కదా. ఇప్పుడు దీనిపైన కొంచెం వాటర్ ఈ విధంగా అప్లై చేసుకోవాలి. ఎందుకంటే మినప్పిండి కదా, తొందరగా తడియారిపోయినట్టు అవుతుంది కాబట్టి ఇలా వాటర్ అప్లై చేసేసుకొని దీనిపైన మూత పెట్టేసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మనము murukulu ఒత్తుకోవడానికి మిషన్ని తీసుకున్నానండి. నేను ఇలా హోల్స్ ఉన్నది తీసుకున్నాను. మీరు కావాలంటే ఇంకొంచెం చిన్నగా ఉన్నది తీసుకోవచ్చు, లేదంటే ఇంకొంచెం పెద్దగా ఉన్నదైనా తీసుకోవచ్చు. మీకు ఎలా కావాలంటే అలా తీసుకోవచ్చు. ఇప్పుడు దాన్ని టైట్ చేసుకోవాలి. లూజ్ అనేది ఉండకుండా టైట్ చేసుకొని దాంట్లోకి కొంచెం ఆయిల్ వేసేసుకుంటే పిండి అనేది అతుక్కోకుండా ఈజీగా వచ్చేస్తుంది అనమాట. దాంట్లో ఏమీ ఉండకుండా మనం ఒత్తుకున్నప్పుడు ఈజీగా వస్తుంది. ఇప్పుడు దీంట్లోకి పిండి ఎంతవరకు పడుతుందో అంత ముద్దను తీసుకోవాలండి. మీకు కొంచెం ఇక్కడ గట్టిగా అనిపిస్తే లైట్గా వాటర్ అప్లై చేసుకోవచ్చు. లేదు లూజ్గా అనిపించింది అనుకోండి పొడిపిండి కలుపుకోవాలి, కానీ లూజ్గా చేయొద్దు, ఆయిల్ ఎక్కువ పీల్చేస్తుంది, గుర్తుపెట్టుకోండి. మినప్పప్పు కదా, ఆయిల్ ఎక్కువ పీల్చొద్దంటే కరెక్ట్గా కన్సిస్టెన్సీ అనేది కలుపుకోవాలి. ఇలా మరీ నిండుగా పెట్టుకోవద్దండి, కొంచెం ఈ విధంగా పెట్టుకున్నాక దానిపైన అది మిషన్ పెట్టేసుకొని ఇప్పుడు ఇది తడారిపోకుండా మీరు ఇలా ప్లేట్ అయినా పెట్టుకోండి, లేదంటే ఒక తడి క్లాత్ అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు నేను దీన్ని ప్లేట్లోకి ఒత్తుకుంటున్నానండి. మనం ముందుగానే ఇలా రెడీ చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఆయిల్ హీట్ అవ్వగానే వేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇవి ప్లేట్కి నేను ఆయిల్ కానీ ఏమీ అప్లై చేయలేదండి, ఈజీగా వచ్చేస్తాయి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు మనకు ఒక వాయికి సరిపోను ఒత్తేసుకుంటున్నాను. నేనైతే నాలుగు వేస్తాను కాబట్టి ఇక్కడ నాలుగు ఒత్తేసుకొని పెట్టుకుంటున్నాను. ఇలా చేసుకోవడం వల్ల మనకు పని కూడా చాలా ఈజీగా అయిపోతుంది. ఇప్పుడు రెడీ అయిపోయాయి కదా. నెక్స్ట్ స్టవ్ పైన ఆయిల్ పెట్టేసుకుందాము. ఆయిల్ అనేది బాగా హీట్ అవ్వాలండి. మురుకులకు తెలుసు కదా ఎలా హీట్ అవ్వాలో. హై ఫ్లేమ్లో పెట్టుకొని బాగా హీట్ అయ్యాకే మనము వీటిని ఒక్కొక్కటిగా జస్ట్ ఇలా చేతితో తీసుకొని వేసుకోవడమే. చూడండి ఎంత ఈజీగా వచ్చేస్తుంది. మనకు ప్లేటుకు కూడా ఎక్కడ అంటుకోకుండా ఈజీగా వచ్చేస్తుంది. వేసిన వెంటనే గరిటె పెట్టి అస్సలు తిప్పొద్దండి, కొంచెం ఒక నిమిషం పాటు అలాగే ఉంచేసేయాలి. పైన కొంచెం నురుగు తగ్గినాక ఇలా రెండో వైపుకు తిప్పేసుకోవడమే. ఇలా తిప్పుకున్నాక ఇప్పుడు ఇవి వేగే లోపు మనము ఇంకొక వాయికి కూడా రెడీ చేసుకోవాలి. నేను ఇక్కడ ఇంకొక వాయికి సరిపోను నాలుగు ఒత్తేసుకుంటున్నానండి. సేమ్ ఇదివరకు లాగానే సేమ్ అదే ప్లేట్లో ఒత్తేసుకుంటున్నాను. మనకు ప్లేటుకు ఎక్కడ పిండి కూడా అంటుకోలేదు చూడండి, చాలా ఈజీగా వచ్చేస్తుంది. అసలు అతుక్కుంటుంది అనే ప్రాబ్లమే లేదు. అంతలోపే మనకు murukulu కూడా వేగిపోతున్నాయి. ఈ మినపప్పు తొందరగా కలర్ రావండి, కొంచెం లైట్ కలర్లోనే ఉంటాయి, అందుకని ముందుగానే తీసేసుకోవాలి. ఇవి తీసినాక ఇంకొంచెం కలర్ వస్తాయి. ఇలా ఒక స్టెయినర్లోకి తీసుకొని ఆయిల్ కంప్లీట్గా పోయాక ఒక ప్లేట్లోకి వేసేసుకోవడమే. నెక్స్ట్ వాయి కూడా అలానే వేసేసుకోవాలి. ఇలా మనము ముందుగానే వేసి పెట్టుకున్నాం అనుకోండి, పని కూడా చాలా ఈజీగా అయిపోతుంది, మనకు టైం వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. అలాగే ఆయిల్ కూడా ఎక్కువ హీట్ అయిపోదు అనమాట. కాబట్టి ఇలా మనకు అది వేగేలోపు ఇంకొక వాయికి వేసి పెట్టేసుకోవడమే. ఇవి కూడా మంచి కలర్లోకి వచ్చాక చూడండి ఇలా ఆయిల్ నుంచి తీసేసి బౌల్లోకి వేసుకోవడమే. చూడండి ఎంత కలర్ఫుల్గా వచ్చాయి. తీసినప్పుడు ఒక కలర్ ఉన్నాయి, తర్వాత ఒక కలర్కి వచ్చాయి కదా. చూస్తుంటేనే తినేయాలనిపిస్తుంది కదా. పిల్లలకు స్నాక్స్ లాగా పెట్టడానికి కూడా చాలా బాగుంటాయండి. ఇవి నెల రోజుల వరకు స్టోర్ చేసుకోవచ్చు. పూర్తిగా చల్లారినాక ఒక డబ్బాలో పెట్టుకుంటే చాలా క్రిస్పీగా టేస్టీగా ఉంటాయి, వెన్నలాగా ఉంటాయండి నోట్లో పెట్టుకుంటే అంత బాగుంటాయి. కాబట్టి తప్పకుండా ఈసారి మీ ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా వచ్చాయనేది కూడా ఫీడ్బ్యాక్ని పెట్టడం మర్చిపోకండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోకండి. Thank you for watching.